ఎన్నో లక్షల కోట్ల ఎకనామీని దోచుకుంటున్నారు వాళ్ళు. 100-200కు తయారయ్యేటటువంటి మగ్గం శారీస్ని వాళ్ళు 5,000 10,000కు అమ్ముతున్నారు. ఇట్లాంటి ఆర్థిక ఉగ్రవాదం చేసినటువంటి ఈ బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి ముస్లిం మూకల్ని ఇంతవరకు ఎవ్వరూ Bangladesh, West Bengal Muslim go back అని మాట్లాడకుండా ఈ రాజస్థాన్కి సంబంధించి, గుజరాత్కి సంబంధించిన మార్వాడీల్ని గో బ్యాక్ అనేటటువంటి నినాదాన్ని ఎందుకు తీసుకొస్తున్నారో బేసిక్గా బుద్ధి ఉన్నటువంటి ఏ హిందూ అయినా ఆలోచించాలి. హిందువులకి ఫస్ట్ ఈజీగా విడగొట్టడానికి కులము, ప్రాంతము, వర్గము, భాష ఇవన్నీ చాలు. అరే వీడు పక్క వీధి వాడు అని విడగొట్టేయచ్చు ప్రతి హిందువుని. ఈ వీధి వేరు, ఆ వీధి వేరు, ఈ భాష వేరు, ఆ భాష వేరు, ఈ ప్రాంతం వేరు, ఆ ప్రాంతం వేరు, ఈ యాస వేరు, ఆ యాస వేరు అని హిందూ సమాజాన్ని విడగొట్టడం ఈజీ. కాబట్టే ఈ కమ్యూనిస్టులు, ఈ విదేశీ చీకటి శక్తులు, ఈ కుహానా అంబేద్కరిస్టులు ఈ విధమైనటువంటి కుట్ర పన్ని ఈ